మలబార్ గోల్డ్ డైమండ్స్ తమ బ్రైడల్ జ్యువెలరీ షోని మలబార్ గోల్డ్&డైమాండ్స్ విజయవాడ షోరూంలో ప్రారంభించారు. ఈ బ్రైడల్ జ్యువెలరీ షో ఫిబ్రవరి 8 నుండి ఫిబ్రవరి 22 వరకు కొనసాగుతుందని షోరూమ్ మేనేజర్ అర్జున్ తెలిపారు. ఈ ప్రచారానికి ఎంపిక చేసిన ఇతివృత్తం షో the way. ఈ ఇతివృత్తం ద్వారా భిన్న ప్రాంతాలు, విభిన్న సంస్కృతులు మరియు సాంప్రదాయాలను ప్రతిబింబిస్తూ నవవధువుల కోసం కళాత్మకంగా రూపొందించిన ఆభరణాలు ప్రదర్శించబడతాయి అని ఆయన అన్నారు. మలబార్ గోల్డ్ డైమండ్స్ "One India One Gold Rate" అనే ప్రచారం ప్రారంభించిందని, ఇందులో భాగంగా భారతదేశ వ్యాప్తంగా మలబార్ గోల్డ్ డైమండ్ షోరూంలలో ఒకే ఉత్తమమైన ధర వినియోగదారులకు అందించడం జరుగుతుంది అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మలబార్ గోల్డ్ వినియోగదారులు పాల్గొని ఆభరణాలను ఆవిష్కరించారు. షోరూమ్ మార్కెటింగ్ మేనేజర్ ఖాసిం మజునేదా.
అమ్మాయి పెట్టేస్తున్నారండి. Okay, hurry up. మలబార్ గోల్డ్&డైమాండ్స్ వాళ్ళ వెడ్డింగ్ సీజన్ వచ్చేసింది. ఈ వెడ్డింగ్ సీజన్ ఫెబ్ 8 నుంచి ఫెబ్ 22 వరకు ఎవ్రీ ఇయర్ వస్తుంది, విత్ హ్యూజ్ వెరైటీస్ ఆఫ్ స్టాక్తో. అదేంటి, మలబార్ గోల్డ్&డైమాండ్స్ అంటేనే హ్యూజ్ వెరైటీస్ అండ్ స్టాక్ అనుకుంటారు కదా. కానీ ఈ వెడ్డింగ్ సీజన్లో 100 kgs of extra stock వస్తాయి, 1000 కేజెస్ వస్తాయి. ఇంకా హరీ అప్, మీరు ఎంత ఫాస్ట్గా వచ్చి గో అండ్ గ్రాబ్ సూన్. అంటే అయిపోయింది.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో ఈరోజు మలబార్ గోల్డ్&డైమండ్స్లో ఎవ్రీ ఇయర్ లాగే ఇయర్ కూడా బ్రైడల్ షో అనేది లాంచ్ చేయడం జరిగింది. సో మా వెల్ విషర్స్ అండ్ కస్టమర్స్తో ఈ షోని లాంచ్ చేయడం జరిగింది. సో ఈ షోలో స్పెసిఫిక్ ఏంటంటే, ఒక బ్రైడ్కి కావాలనేసి అన్ని డిజైన్స్, మోడల్స్ మనం ఈ షోలో ప్రదర్శించడం జరిగింది. సో ఒక లేడీస్కి వివాహం అనేది ఎంత ఇంపార్టెంటో, సో ఒక పండగలా వాతావరణంలాగా మనం వివాహం చేసుకుంటాం లేడీస్ అనేది. సో వాళ్ళకి ఒక ముక్కు పుడక నుంచి, డైమండ్ నుంచి, వడ్డానం కానీ, హారం, నెక్లెస్, అన్ని మోడల్స్ మనకున్న స్టాక్లో డబుల్ స్టాక్ మనం డిస్ప్లే చేయడం జరిగింది. సో విజయవాడ నగర ప్రజలందరూ ఈ అవకాశం సద్వినియోగం చేసుకుంటారని. సో అలాగే మన సిఎస్ఆర్, కార్పొరేట్ సోషల్ రెస్పాన్స్ కింద, అంటే మాకు వచ్చే ప్రాఫిట్లో 5% అనేది గవర్నమెంట్ కాలేజ్లో ఇంటర్మీడియట్ చదివే పిల్లలకి మన స్కాలర్షిప్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరుగుతుంది. అది ప్రతి ఇయర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఇయర్ కూడా 395 మంది పిల్లలకి నియర్లీ 32 7 32,70,000 అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. సో మలబార్లో ఇలా ఈ షోస్ అనేది ఎవ్రీ మంత్, ఎవ్రీ ఇయర్, ప్రతిసారి కూడా ఈ షోస్ అనేవి ఇలాగే ఉంటాయి. సో కస్టమర్స్ అందరూ దీన్ని అవకాశం సద్వినియోగం చేసుకుంటే మనసు. Thank you, thank you so much, madam. Thank for support.
తీయాలి. వాళ్ళు కదిలిపోతున్నారు.